విశాఖలోని మెడికవర్ హాస్పిటల్స్ అత్యంత క్లిష్టమైన 100 రోబోటిక్ క్యాన్సర్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసింది. అత్యాధునిక సాంకేతికతతో కూడిన, అధిక ఖచ్చితత్వంతో కూడిన క్యాన్సర్ సంరక్షణను స్థానికంగా అందించడంలో ఇది ఒక ముఖ్యమైన ముందడుగని chief consultant surgical oncologist and robotic surgeon doctor V Karthik Chandra తెలిపారు. మెడికవర్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు గడిచిన ఏడాదిలో 396 రోబోటిక్ సర్జరీలు జరిగాయని, అందులో 100 రోబోటిక్ ఆంకో సర్జరీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక రోబోటిక్ సర్జికల్ ప్రోగ్రాంకు తాను నాయకత్వం వహించడం జరిగిందని తెలిపారు. ఈ శస్త్రచికిత్సలు అత్యంత అధునాతన రోబోటిక్ వ్యవస్థలలో ఒకటైన 4వ జనరేషన్ దా విన్సీ ఎక్స్ రోబోటిక్ సర్జికల్ ప్లాట్ఫామ్ ఉపయోగించి నిర్వహించబడ్డాయని, ఈ వ్యవస్థ యొక్క హై డెఫినిషన్ 3D vision, అసాధారణమైన ఫ్లెక్సిబిలిటీ, అత్యంత సున్నితమైన లోతైన ప్రదేశాల్లో కూడా అత్యధిక ఖచ్చితత్వాన్ని సాధించడానికి వీలు కల్పిస్తాయని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో డాక్టర్ స్వర్ణ, మెడికవర్ సెంటర్ హెడ్ అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను doctor Karthik Chandra, chief surgical oncologist and robotic surgeon at Medicover Hospitals and Medicover Cancer Hospital, Visakhapatnam. మనం ఈ అరౌండ్ లాస్ట్ 7-8 ఇయర్స్గా నేను రోబోటిక్ సర్జరీ ప్రాక్టీస్ చేస్తున్నాను. లాస్ట్ 2-3 ఇయర్స్గా మెడికవర్ నుంచి అసోసియేట్ అయి ఉన్నాము. ఈరోజు మనం ఒక వెరీ సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ని జరుపుకోవడానికి, సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ మనం ముందుకు వచ్చాం. దో అరౌండ్ మనం robotic system DaVinci X system అనేది fourth generation system. It's a very advanced robotic surgery system. The most number of robos in the world and the first robo in the world is Da Vinci company, America based company, and it has been in practice for nearly 20 years now. First generation నుంచి ఇప్పుడు ఫోర్త్ జనరేషన్ వరకు వచ్చాం. దాంట్లో డావిన్సీ ఎక్స్ అనేది one of the best models. And so ఈ డావిన్సీ సిస్టమ్ మన మెడికవర్లో పెట్టి అరౌండ్ 1.5 ఇయర్స్ అవుతుంది. ఈ టైంలో మనం మోర్ దాన్, అరుణ్ గారు చెప్పినట్టు, around 396 surgeries, nearly 400 surgeries, robotic surgeries చేయడం జరిగింది ఈ యూనిట్లో, ఈ సెంటర్లో. దాంట్లో నేను as a surgical oncologist we have done 100 plus. నేను, డాక్టర్ కార్తిక్, డాక్టర్ స్వర్ణ, నా కొలీగ్, మేము కలిసి more than 100 robotic onco surgeries. Cancer surgeries are much more complex than routine surgeries అండి. సో డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్స్కి సంబంధించిన క్యాన్సర్స్ యొక్క సర్జరీస్ రోబోటిక్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. ఈ మైల్ స్టోన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక్కసారి రోబోటిక్ సర్జరీ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, ఏ ఏ కండిషన్స్లో ఈ సర్జరీస్ చేయొచ్చు, పేషెంట్స్కి ఏంటి అడ్వాంటేజ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ మనం ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాము. ఎస్పెషల్లీ రోబోటిక్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, అంటే క్యాన్సర్ సర్జరీస్లో ఏమేం చేస్తామంటే, mainly gynaecological cancers, uterus cancer, గర్భసంచి cancer, then gastrointestinal cancer, stomach cancer, colon cancer, rectum cancer, పెద్ద పేగు క్యాన్సర్, ఈసోఫేగస్, అన్నవాహిక క్యాన్సర్, వీటన్నిటికీ కూడా అండ్ ఈవెన్ లివర్ క్యాన్సర్ కూడా మనం రోబోటిక్ సర్జరీ చేయొచ్చు. అది కాకుండా యూరలాజికల్ క్యాన్సర్స్, యూరాలజీ క్యాన్సర్స్ అంటే కిడ్నీ క్యాన్సర్స్, కిడ్నీలో గడ్డలు ఉంటే తీయడానికి పార్షియల్ నెఫ్రెక్టమీ అని, అంటే కిడ్నీని ప్రిజర్వ్ చేస్తూ పార్షియల్ నెఫ్రెక్టమీ చేయడం, and then urinary bladder cancers, prostate cancers వీటికి చేయొచ్చు. అవి కాకుండా మనం నేను చూపిస్తాను మా దీంట్లో థైరాయిడ్ సర్జరీస్ కూడా మనం చిన్న కన్నాలతో ఇక్కడ స్కార్ లేకుండా థైరాయిడ్ సర్జరీ చేయొచ్చు. సో ఈ పర్టికులర్ అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి. మనం చాలా మంది దగ్గర మీరు వినే ఉంటారు, మనం రోబోటిక్ సర్జరీ చేస్తే బెటర్ రికవరీ, ఎందుకంటే చిన్న కన్నాల ద్వారా ఖచ్చితత్వంగా ప్రిసైజ్ యాక్యురసీ అండ్ ప్రెసిషన్ ఇవన్నీ బాగుంటాయి. అండ్ మ్యాగ్నిఫికేషన్, మ్యాగ్నిఫైడ్ విషన్ అనేది చాలా బాగుంటుంది. సో దీనివల్ల మనం we can do a better job for the patient. చిన్న కన్నాల ద్వారానే సర్జరీ చేసేసి పేషెంట్కి తక్కువ బ్లడ్ లాస్తో, అర్లీ రికవరీతో they can go back to their regular daily activities within 1 or 2 days, 2 or 3 days as compare to major open surgery అండి. This is the main advantage of robotic surgery. ఇది అయిపోయిన తర్వాత నేను ఒక చిన్న డెమోలాగా చూపిస్తాను what all we can achieve with robotic surgery.